ఏపీలో ఉద్యోగులకు షాక్, ఉద్యోగుల్ని తొక్కి చంపేస్తున్న ఏనుగులు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులపై ఏనుగులు అయితే దాడి అయితే చేయడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే ఈ ఏనుగులు ఉండే ప్రాంతం ఉంటుందో అక్కడ ఎప్పుడూ కూడా ప్రమాదకరంగానే ఉంటుంది. ఇటీవల కాలంలో జనాలకు ప్రమాదంగా ఉంటే ఏకంగా ఉద్యోగులకు అయితే ప్రమాదాలు అయితే వచ్చినాయి అనమాట. తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలంలో ఏనుగులు బీభత్సం సృష్టించాయి. బోయపల్లి వద్ద అటవీ శాఖ సిబ్బందిపై దాడి చేశాయి. ఈ ఘటనలో ఎలిఫెంట్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది గాయపడ్డారు. సెక్షన్ ఆఫీసర్ మునుస్వామి, గార్డు లక్ష్మీప్రసాద్కు గాయాలయ్యాయి. ఇక్కడ పుస్తికాయల పెంట, కోట కాడపల్లి, యలమంద గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచించారు. మొత్తం మీద ఉద్యోగులకి ఇక్కడ ఉద్యోగులు ఎంత ట్రైనింగ్ తీసుకున్న ఉద్యోగులను ఇవైతే తొక్కి పడేస్తూ ఉన్నాయి, అంటే హడలగొట్టి పంపిస్తూ ఉన్నాయి, గాయాలు పడేలా చేస్తున్నాయి, పరిగెట్టి మరీ పారిపోతూ ఉన్నారు. అలాంటిది ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి దారుణంగా ఉంటుందని. సో ఈ విధంగా ఉద్యోగులకైతే పెను ప్రభావం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.